హాయ్, నేను Priya, welcome to B B news. Kakinada జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి తెప్ప మహోత్సవం బుధవారం రాత్రి అత్యంత వైభవంగా జరిగింది. తెప్పోత్సవానికి ముందు సాయంత్రం ఐదు గంటలకు బాజా భజంత్రీలు వేద మంత్రాల నడుమ అనంతలక్ష్మి సమేతుడైన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారిని, క్షేత్ర పాలకులైన శ్రీ సీతారాముల వారిని కొండపై నుండి కొండ దిగువ పవర్ హౌస్ వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సుగంధ పుష్పమాలికలతో అలంకరించిన వేదికపై తోడ్కుని వచ్చి ఆసీనులు గావించారు. అనంతరం సాయంత్రం ఆరు గంటల నుండి విఘ్నేశ్వరుని పూజ, పుణ్యాహవచనం, కలశ స్థాపన, ప్రతిమారాధన, శ్రీ సూక్త పురుష సూక్త విధానంలో తులసి ధాత్రి పూజను ఆలయ ప్రధాన అర్చకులు కోట సుబ్రహ్మణ్య ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ చామర్తి కన్నబాబు, ఇంద్రగంటి బుల్లి, పాలంకి చిన్న పట్టాభి మరియు వేద పండితులు గొల్లపల్లి ఘనాపాటి, చిట్టి శివ, గంగబాబు తదితరులు ఘనంగా నిర్వహించారు. పూజల అనంతరం క్షేత్ర పాలకులైన సీతారాముల వారి సమక్షంలో స్వామి అమ్మవార్లను విద్యుత్ దీపకాంతుల నడుమ సుందరంగా తీర్చిదిద్దిన హంసవాహనంలో స్వామి అమ్మవార్లను ఆసీనులు గావించి పంపా సరోవరంలో మూడుసార్లు విహరింపచేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ ఐవి రోహిత్, ఈవో రామచంద్రమోహన్ మరియు ఆలయ అధికారులు, సిబ్బంది, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తెప్పోత్సవ మహోత్సవాన్ని తిలకించారు. తెప్ప మహోత్సవం అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు.
భవంతు నః. ఆదిత్యోదయనీయ. స్వస్త్యభ్యన్తి స్వస్త్యుద్యంతి స్వస్తి న ఇంద్రో.
కార్తీక మాసం ఉత్సవాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ కార్తీక మాసంలో లక్షలాదిగా భక్తులు విచ్చేసి స్వామివారి వ్రతాలు జరుపుకొని స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం సాంప్రదాయకంగా వస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రధానమైన రెండు ఘట్టాలు, ఒకటి హంసవాహనం మీద పంపా సరోవరంలో స్వామివారి తెప్పోత్సవం, అదేవిధంగా కార్తీక పౌర్ణమి ఉత్సవం. ఇంట్లో ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా స్వామివారి నౌకా విహారం రత్నగిరి కొండ పక్కనున్న పంపా సరోవరంలో ఇప్పుడే ప్రారంభమైంది. దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది భక్తులు ఈ నౌకా విహారాన్ని తెప్ప మహోత్సవాన్ని తిలకించడానికి విచ్చేశారు. ముందుగానే వచ్చే భక్తులు రాకని ముందుగానే అంచనా వేసి అందుకు అనుగుణంగా దేవస్థానం తరఫున, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇతర ప్రభుత్వ శాఖలన్నింటితో సమన్వయంతో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. బ్యారికేడింగ్ పంపా సరోవరం గట్లు అన్ని వైపులా కూడా బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం, ప్రత్యేక విద్యుత్ అలంకరణ, అదేవిధంగా హంసవాహనం ప్రత్యేక అలంకరణ, ఈ తెప్పోత్సవం సజావుగా జరగడానికి నావిగేషన్ రూట్ను కూడా ముందుగానే మార్కింగ్ చేయడం జరిగింది. ఇప్పుడే ఈ సోమవారం నౌకావిహారం, సోమవారం అమ్మవారి నౌకావిహారం ప్రారంభమైంది. పంపా సరోవరంలో దాదాపు గంట సేపు ఈ ఉత్సవం జరగనుంది. పంపా సరోవరంలో మూడు రౌండ్లు హంసవాహనం విహారం చేయడంతో ఈ తెప్పోత్సవం ముగుస్తుంది. సందర్భంగా భక్తులకి మంచినీటి వసతి, ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పదిహేనవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా దాదాపు లక్ష యాభై వేల మంది వరకు భక్తులు.
దేవాలయం. అటువంటి దేవాలయంలో ఈరోజు ఈ తెప్పోత్సవం కార్యక్రమంలో నేను ఒక శాసనసభ్యురాలుగా పాల్గొనడం అన్నది నిజంగా నా అదృష్టం. ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఇక్కడ ప్రాంగణం అంతా కూడా ఆధ్యాత్మిక శోభతో ఎంతో భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కార్యక్రమం గురించి ఈ కార్తీక మాసం నెల అంతా జరిగే అన్ని కార్యక్రమాలు భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని ఏర్పాట్లని దగ్గరుండి సమీక్షించి అన్ని విభాగాల వారికి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు కూడా భక్తులందరూ కూడా ఎంతో భక్తి పారవశ్యంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమం కూడా అంత ఏర్పాట్లు కూడా దేవస్థానం వారు చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆధ్యాత్మికత అన్నది పెంపొందించుకోవాలని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా మిగిలిన కార్తీక మాసం మిగిలిన రోజుల్లో కూడా రేపు పదిహేనో తారీఖున జరగబోయే గిరి ప్రదక్షిణకు కూడా భక్తులందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను.